Hello friends, hi, welcome back to my channel North lo south Ammay vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మొదటిసారి వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. సో తమ్నైల్లో మీరు ఆల్రెడీ చూసారు కదా, సో బెంగాల్ వచ్చేసాక కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాము, ఎసెన్షియల్స్ కిచెన్ ఐటమ్స్ ఇంకా అలాంటివి. సో ఈరోజు వచ్చేసి కొంచెం ఫర్నిచర్ కొంచెం కావాలన్నమాట. ఫ్రిడ్జ్ లేదు, మిక్సీ లేదు, ఇంకా బెడ్ లేదు, ఇవంతా కొనుక్కుందామని చెప్పి అలా షాపింగ్కి వెళ్ళాను. సో దానికంటే ముందు డే ఎలా స్టార్ట్ అయింది మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఫర్నిచర్ షాపింగ్ తమ్నైల్ చూసినట్టు అది మీకు చూపిస్తాను. సో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఈరోజు టిఫిన్ ఇడ్లీ పెట్టాను. సో మిక్సీ అయితే లేదు, వేరే వాళ్ళని అడిగి మరీ బాబుకి ఇడ్లీ పొద్దున్నే పెడతానమాట. సో అందుకని చెప్పి ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఇడ్లీయే పెడుతున్నాను. సో ఈరోజు మా కోసం పెట్టుకున్నా. సో ఇడ్లీ అయితే తినేసాక సో బాబు ఖచ్చితంగా బయటకు తీసుకువెళ్ళాలి. నాకంటే ముందే చూసారా ఎలా వెళ్ళిపోతున్నాడు గేట్ దగ్గరికి. సో ప్రైవేట్లో ఉన్నాం కదా, సో ఇంటి ముందే మెయిన్ రోడ్డు, ఎక్కడ గేట్ ఓపెన్గా ఉంటే అక్కడ వరకు వెళ్ళిపోతాడేమని భయం అనమాట. సో అంటే అఫ్ కోర్స్ వాడిని ఒక్కదాన్ని ఒక్కడనే విడిచిపెట్టాలండి, నేను ఉంటాను, కానీ అస్సలు లేచి నుంచి డోర్ దగ్గరే ఉంటాడు బయటకు తీసుకువెళ్ళమని చెప్పి. సో వాడే చూడండి గేట్ వేసి గేట్ కూడా ఓపెన్ చేసేస్తున్నాడు. సో ఇంకా అలా అటు ఇటు తిప్పుతూ అది ఇది చూపిస్తూ ఇడ్లీ అయితే తినిపించేశాను. సో మేము కూడా టిఫిన్ చేసేసాము. అండ్ ఇక్కడ మేము ఇక్కడికి వచ్చినాక ఒక మంచి ఫెసిలిటీ ఏంటంటే ఇంటి ముందుకే నాన్ వెజ్ చేపలు వస్తాయి, ఇంకా కూరగాయలు ఇంటి ముందుకే వచ్చి పిలుస్తారనమాట. సో ఆ రోజు కూరగాయలు కూడా ఇక్కడిక్కడే తీసేసుకున్నా. చూడండి, ఇది రెడ్ తోటకూర, మీలో ఎంతమందికి తెలుసు? నేను మన సైడ్ అయితే అక్కడ ఉన్నప్పుడు చాలా తక్కువ టైమ్స్ తిన్నాను ఇది, అంటే ఆ తక్కువ రేర్, బట్ ఇది ఎంత టేస్ట్ ఉందంటే ఒకసారి వండాను, బట్ అతను తెచ్చిన ప్రతిసారి ఇంకా తీసేసుకుంటున్నాను, అంత టేస్ట్ ఉంది. నాన్ వెజ్ కంటే కూడా అంత నచ్చింది నాకు. అంటే నిజంగా చాలా బాగుంది. సో ఇంకా కూరగాయలు అవి తీసేసుకొని ఇంకా వంట కూడా చేసేసాను గబగబా, ఎందుకంటే వెళ్ళినాక ఏ టైంకి వస్తామో తెలియదు, లంచ్ ప్రిపేర్ చేసి వెళ్తే బాగుంటుంది కదా అని మా ఆయన ఇలా డ్యూటీకి వెళ్ళి ఆయన పర్మిషన్ తీసుకొని వచ్చారు. లంచ్ చేసేసి మేమైతే ఇదిగోండి రెడీ అయ్యి షాపింగ్కి అయితే వెళ్తున్నాం. పక్కనే కృష్ణానగర్ మాకు దగ్గర మార్కెట్ అనమాట. సో కృష్ణానగర్ వెళ్దామని బయలుదేరాము, బట్ దానికంటే ముందు మన దగ్గరలో ఉన్న అంటే ఇవన్నీ తీసుకున్నాక ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువైపోతుంది కదా, దగ్గరలో ఉన్న చాపరా మార్కెట్కి ఒకసారి వెళ్ళి ఇక్కడ చూసి ఆ తర్వాత అక్కడికి వెళ్దామని చెప్పి అన్నారు. నేనైతే ఆ రోజు ఎంత డిసప్పాయింట్, నేను కృష్ణానగర్ వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాను. తీరా చూసి రోడ్ పైకి వెళ్ళినాక తెలిసింది ఇక్కడికి వెళ్దామని. బట్ స్టిల్ ఇక్కడ కూడా మంచి షాప్సే ఉన్నాయి. సో వెళ్ళి ఫస్ట్ అయితే మాకు ఫ్రిడ్జ్ చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, ఇంట్లో ప్రజెంట్ అయితే ఫ్రిడ్జ్ ఉంది కానీ అది హౌస్ ఓనర్స్ది యూస్ చేస్తున్నామని చెప్పి. సో ఎలానో ఫ్రిడ్జ్ తీసుకోవాలి, ఎప్పటికైనా తీసుకోవాలి అన్నప్పుడు ఇంక ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పడటం, ముందే తీసేసుకుందాం అన్నట్టు ఫ్రిడ్జ్ అయితే చూసాము. అసలు అక్కడ మాకు ఉన్న ఫ్రిడ్జ్, గుజరాత్లో ఉన్న ఫ్రిడ్జ్ చాలా కొత్త ఫ్రిడ్జ్, చాలా తక్కువ రేటుకి మా ఆయన ఇచ్చేశారు. చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ నా దురదృష్టానికి మేము ఎవరికైతే ఫ్రిడ్జ్ అమ్మామో వాళ్ళు మళ్ళీ మా పక్కింట్లోకే వస్తున్నారు, వాళ్ళు ఖాళీ చేస్తున్న ఫ్రిడ్జ్ చూసిన ప్రతిసారి అదోలా ఉంటుంది.
ఆరు వేలకి ఇచ్చేసాము. పదహారు వేలకి తీసుకున్న ఫ్రిడ్జ్ త్రీ ఇయర్స్ మాత్రమే యూజ్ చేశాను. ఎంత మంచి కండిషన్లో ఉండేదో, బట్ ఏం చేస్తాం అంతే. ఇంకా ఈ వన్ ఇయర్ ఉంచినా సరే దానికి ఇంకా రెంట్స్ కూడా ఎక్కువ అయ్యే రూమ్ కదా, సో అందుకని ఇచ్చేసాం. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అండ్ ఇంకా మిక్సీ కూడా తీసుకున్నాము. సో ఇవన్నీ చూస్తూ ఇక్కడ బెంగాల్లో ఫర్నిచర్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా చాలా బాగుంది. సో ఇక్కడ ఒక డైనింగ్ టేబుల్ ఉంది, ఒక డ్రెస్సింగ్ టేబుల్ చూసాము, ఎంత బాగున్నాయో. అఫ్ కోర్స్ మన సైడ్ కూడా బాగుంటాయి, బట్ ఇక్కడ ఎందుకు ఎక్కువ ఫేమస్ అంటే మంచి మంచి డిజైన్స్లో ఉంటాయని చెప్పి ఇక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు చెప్పారు. మరి ఏమో తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు ఈ ఫర్నిచర్ అవసరం పడలేదు, కొనే అవసరం అక్కడ పడలేదు కాబట్టి నేను ఎక్కువగా అలాంటి షాప్స్కి వెళ్ళలేదు కాబట్టి నాకు ఐడియా లేదు. ఇక్కడ మాత్రం బాగుంది. సో ఫ్రిడ్జ్ అయితే చూసాము. అన్ని అంటే ఇలా ఇంకా మారడం, మళ్ళీ ఈ టూ ఇయర్స్ తర్వాత ఎక్కడ ఉంటామో తెలియదు. సో వీలైనంత తక్కువ ప్రైస్లోనే తీసుకుందాం అన్నట్టు చూస్తే fourteen thousand five hundred fifteen thousand బిలోలో అసలు ఏ ఫ్రిడ్జ్ లేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఆన్లైన్లో సెర్చ్ చేసే టైం కూడా లేదు. సో అలా అయితే చూసి ఇంకా మిక్సీ కూడా తీసుకున్నాము. మిక్సీ క్యాంటీన్లో కూడా ఉంటుంది, తీసుకుందామని చెప్పి ఒకసారి వెళ్ళాము. మీకు క్యాంటీన్ కూడా వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే కొన్నాను. ఆ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. మాకు క్యాంటీన్లో ఎంత తక్కువకి వస్తుంది, ఒక ఐటమ్ మీద ఎంత రేంజ్లో వస్తుందనేది మీతో కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తాను. అయితే వెళ్ళాము, అక్కడ ఓన్లీ ఒకే బ్రాండ్ మిక్సీ ఉంది, అది కూడా జ్యూసర్ మిక్సీ, చాలా ఎక్కువ కాస్ట్లో ఉంది, three five three nine. So ఎందుకు అంత కాస్ట్ పెట్టేసి, అంటే త్రీ నైన్ మాకు వచ్చే ప్రైస్, దాని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎంతో అని చెప్పారు. సరేలే ఇంకా నార్మల్దే తీసేసుకుందాము అని చెప్పి ఇక్కడ ఫెబియానో అని ఫస్ట్ నేను ఈ కంపెనీ ఎప్పుడూ వినలేదు, చూడలేదు. ఎప్పుడు బజాజ్ లేదంటే <coughs> సారీ ఇలాంటి కంపెనీస్ ఉషా ఇలాంటివి తెలుసు తప్ప నాకు ఈ ఫెబియానో అంట. చూద్దాము. టూ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారు. సెవెంటీన్ హండ్రెడ్ పడింది ఆన్లైన్ ప్రైజే. అతను యాక్చువల్గా నైన్టీన్ హండ్రెడ్ చెప్తే నేను ఆన్లైన్లో దాని రేటింగ్ ఎలా ఉంది ఏంటని చెక్ చేశాను. చెక్ చేసినాక బాగానే ఉంది. సో తీసేసుకున్నాము, మిక్సీ తీసుకున్నాము. అండ్ ఇక్కడ బాబు కోసం చైర్ ఒకటి చూసాము. ఈ చైర్ చాలా బాగుంది. వాడు కూర్చుంటాడో కూర్చోడో తెలియదు, బట్ స్టిల్ అక్కడ కూర్చోబెడితే కూర్చున్నాడు. సరేలే తీసుకుందామని చెప్పి చైర్ తీసుకున్నాము. ఇంట్లో యాక్చువల్ చైర్స్ కూడా లేవు, కానీ ఇల్లు కూడా చాలా చిన్నది, చైర్స్ అవసరం లేదు కాబట్టి చైర్స్ మేము ఇంకా ప్రస్తుతానికి తీసుకోవాలని అనుకోవట్లేదు. సో ఉన్న వాటిలో అలా అడ్జస్ట్ అవుదాం అన్నట్టు. మీరు హౌస్ చూస్తూనే ఉంటారు కదా, మాకు చాలా సఫిషియెంట్గా ఉంది. సో తర్వాత ఇంకా బెడ్ ఒకటి తీసుకున్నాము. అక్కడ గుజరాత్లో ఉన్నప్పుడు చిన్న చిన్న బెడ్స్ అవి ఉండే, అవి కూడా మా ఆయన పాడేశారు. సో ఇంకా బాబుతో అంటే సర్ సింగిల్ కాట్ పైన బెడ్ లేకుండా కష్టంగా ఉందన్నమాట, గట్టిగా ఉన్నట్టు. సో బెడ్ అయితే తీసేసుకున్నాం, అది కూడా షాపింగ్ చేసాము. అండ్ ఇలాంటి పెద్ద పెద్ద ఐటమ్స్ తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది.
బీరువాలు చూస్తున్నాము. బీరువాలు వెరైటీగా ఉన్నాయి మన దగ్గర కాకుండా.
మార్నింగ్ లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము, ఈవినింగ్ వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయింది. ఆయన మళ్ళీ ఫోర్కి వెళ్ళిపోవాలి అనమాట డ్యూటీకి, కొంచెం పర్మిషన్ ఇచ్చారు అంతే. సో ఇంకా అవన్నీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఐటెం తీసుకొని అక్కడే పెట్టేసి బాబుకి ఇంకా సైకిల్ చూద్దామని చెప్పి లాస్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా చూసి తీసుకోకుండా వచ్చేసాము.
అండ్ ఈసారి వచ్చేసి ఇంక తీసుకుందాము. మా ఎదురింట్లో సైకిల్ ఉంది ఒక అమ్మాయి దగ్గర. సో ఆ అమ్మాయి ఈవినింగ్ టైం బయటికి తీసుకొస్తే వీడు అది ఎక్కుతున్నాడు అనమాట. సరే ప్రతిరోజు ఇంకా బాగోదు వేరే వాళ్ళ సైకిల్ పైన ఎందుకని చెప్పి ఇంకా కొనేసి కొన్నాం అనమాట. అది అక్కడ మా డిస్కషన్ పింక్ బ్లూ రెండు ఉన్నాయి. నేను బ్లూ తీసుకుందాము, మా ఎదురింట్లో ఉన్న అమ్మాయి కూడా సేమ్ పింక్ సేమ్ సైకిల్స్ రెండు ఒకేలా ఉంటే కన్ఫ్యూజ్, అది కూడా కొత్తగానే ఉంది. బ్లూ అంటే బ్లూ ఫస్ట్ తీసేసుకున్నా. మళ్ళీ మా ఆయన తర్వాత ఏమో మనకి బ్లూ ఐటమ్స్లో ఎలాంటి వెహికల్స్ లేవు, అన్నీ రెడ్ ఇలాంటి కలర్స్లో ఉన్నాయి, పింక్ తీసుకుందామని. సరేలే మీ మాటే కానీ ఏంటని పింక్ తీసేసుకున్నా. మళ్ళీ పింక్ అమ్మాయిలు వాడతారు, మళ్ళీ బ్లూ అబ్బాయిలు అండి అంటే మళ్ళీ అక్కడ పెట్టేసి మళ్ళీ బ్లూ తెచ్చి అలా రెండు సార్లు అలా అయ్యి మొత్తానికి సరేలే అయితే నేను వెహికల్ కోసం కాదు కదా సెంటిమెంట్ ఇందులో ఏముందని చెప్పి మళ్ళీ బ్లూ తీసుకున్నాం. ఎందుకంటే ఒకే సైకిల్ అయిపోతుంది మెయిన్, రెండు పక్కింట్లో కదా కలిసే ఉంటాయి అని చెప్పి సో సైకిల్ తీసుకున్నాము. అండ్ ఇంట్లో రైస్ బ్యాగ్ ఇప్పటి వరకు ఫైవ్ కేజెస్ ఫైవ్ కేజెస్ అలా వాడి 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 మొత్తానికి ఇప్పుడు ఫైనల్గా థర్టీ కేజీ రైస్ బ్యాగ్ అయితే తీసేసుకున్నాము.
మొత్తానికి షాపింగ్ అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. సో బెడ్ ఎక్కి చూపిస్తున్నాను, చెయ్యి వచ్చింది చెయ్యి.
సో ఫైనల్గా షాపింగ్ అంతా అయిపోయింది. అండ్ ఫ్రిడ్జ్ అయితే చూసి వచ్చాము, ఇంకేమైనా ఇంకా మంచివి ఇంకేమైనా ఉంటే చూద్దాము అన్నట్టు తీసుకోకుండా చూసి వచ్చేసాము. లేదంటే తర్వాత నేను చూసి వచ్చాక మా ఆయననే వెళ్ళి తెచ్చేస్తారని. ఆ రోజుకి చాలా టైం అయిపోయింది అప్పటికే. అండ్ ఒకసారి మా క్యాంటీన్ త్రూ కూడా ట్రై చేద్దాము అన్నట్టు తీసుకోలేదు. బట్ బెడ్ని ఇదిగోండి మిక్సీ, చైర్స్, ఇంకా రేషన్ ఇలాంటివి అంతా కూడా తీసుకొని ఆటో బుక్ చేసుకొని వచ్చేసామన్నమాట. వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయింది. ఇదిగోండి రైస్ బ్యాగ్ అయితే మంచి రైస్ దొరికింది మొత్తానికి. సోనం శక్తి అంట దీని పేరు. చాలామంది ఇక్కడ ఏ రైస్ బాగుంటుంది అని చెప్పి కామెంట్ చేశారు. అవేమి నాకు ఇక్కడ దొరకలేదు. ఇక్కడ ఏవేవో పేర్లు ఉంటాయి, ఆ పేర్లు అర్థం కాదు. సో ఇది మాకు క్యాంటీన్లో రేషన్ స్టోర్లో రైస్ మాత్రం బాస్మతి తప్ప ఇంకేది దొరకదు. రైస్ ఎక్కడున్నా మేము బయట కొనేసుకుంటాం. ఆ బాస్మతి రైస్ నాకు అస్సలు నచ్చదు. అసలు నాకు పులావ్ చేసినా సరే బాస్మతి రైస్ నచ్చదు. సో బెడ్ కూడా ఇదిగోండి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాము, చిన్నదే తీసేసుకున్నాము. ఇది కూడా మనం యూజ్ చేసే ఈ టూ ఇయర్స్ తర్వాత ఎవరు తీసుకోరు. బెడ్ ఇవ్వడంలో బాగుంది, నాకైతే నచ్చదు. బట్ తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంకా తెచ్చినాక ఈవినింగ్కే మా ఆయన అయితే ఇంకా బెడ్ వేసేసి సర్దేశారు. ఇంకా నీట్గా సర్దినాక నేను చూపించలేదు. నైట్ ఇదనమాట, ఆయన వచ్చాక వేశారు. వచ్చినాక ఇల్లు అయితే చిందర వందరగా అయిపోయింది. అదంతా వచ్చి రిలాక్స్ అయ్యి కొద్దిసేపు ఇదిగోండి సైకిల్ తేంగానే బాబు కంటే ముందుగా పక్కింటి అబ్బాయి వాళ్ళు ఎక్కువ ఎగ్జైట్ అనమాట. వచ్చి వాడిని కూర్చోబెట్టి ఆడిపించారు. అలా తిరుగుతున్నాడు చూడండి, ఎలా బాగుంది సైకిల్లో. వాడంతట వాడు తిరిగితే బాగుంటుంది. ఒక రెండు రోజులు ఆడాడా, ఇప్పుడు సైకిల్లో కూర్చోబెడితే దింపేయమని ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా అలా అయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నెక్స్ట్ డే కోసము ఇంకా మిక్సీ తెచ్చాం కదా, ఓపెన్ చేయాలి కదా. సో ఇప్పుడు ఇడ్లీ చేశాను కానీ వేరే వాళ్ళు మిక్సీ అడిగి చేశాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ పప్పు నానబెడుతున్నా, మినపప్పు. సో ఇడ్లీ అయినా దోశ అయినా గారైనా ఏదైనా చేద్దాము అన్నట్టు నానబెడుతున్నాను. తొందరగా నానబెట్టాల్సింది, లేట్ అయిపోయింది. నేను కొంచెంసేపు రిలాక్స్ అయిపోయాను. ఇంకా పని ఇల్లంతా చిందరవందరగా ఉంటే అప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసి, అంటే ముందు రోజు మిక్సీ చేసి పెట్టుకుంటేనే నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ చేయగలుగుతాం, లేదంటే మార్నింగే చేసి వెంట వెంటనే చేస్తే చేయలేము కదా. సో ఇదిగోండి పప్పు కొంచెం వేసి కొంచెం వేడి నీళ్ళు వేసి పెట్టానమాట. తొందరగా నానిపోతే నైటే మిక్సీ చేసి ఉంచేసాను లెవెన్ ఆ టైం అప్పుడు బాబు పడుకోబెట్టి. సో అది ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.